మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. విశాఖలో కూటమి ప్రభుత్వం పర్యాటక రంగాన్ని అభివృద్ధిలో కొత్త పుంతలు తొక్కిస్తుందనే చెప్పవచ్చు. అందులో భాగంగానే విశాఖ కైలాసగిరిలో ఇప్పటి వరకు కూడా స్కై సైక్లింగ్, రోప్ ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. అందులో భాగంగానే మరొక కొత్త ప్రాజెక్ట్ విశాఖ కైలాసగిరికి అయితే తీసుకొచ్చింది. ఇప్పటి వరకు కూడా ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే ప్రప్రథమమైనటువంటి గ్లాస్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఫిఫ్టీ ఫైవ్ మీటర్స్ గాజు వంతెనని కైలాసగిరి పైన ఏర్పాటు చేసింది. గ్లాస్ బ్రిడ్జ్ ఏంటి, దీన్ని ఎట్లా ఏర్పాటు చేయనున్నారు, ఇది ఎప్పుడు అందుబాటులోకి తీసుకొస్తుందో, ఇవన్నీ విషయాలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నిర్వాహకులతో. ప్రస్తుతం విశాఖ Kailasagiri గ్లాస్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ గ్లాస్ బ్రిడ్జ్ పైన ఉన్నాము. సో ఒకసారి నిర్వాహకుల దగ్గరికి వెళ్దాము, వెళ్ళి అసలు ఏంటి దీని స్టోరీ అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికైతే ఇదైతే గ్లాస్ బ్రిడ్జ్ ఎవరైతే ఉన్నారో ఆర్గనైజ్ చేస్తున్నారో ఈ నిర్వాహకుల దగ్గర అయితే వచ్చేసాము. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
సో ఇది ఇండియా లార్జెస్ట్ గ్లాస్ బ్రిడ్జ్ గా కూడా చెప్తా ఉన్నారు. ఇది నిజంగా ఇండియా లార్జెస్టేనా?
అవునండి.
ఓకే, ఎందువల్ల?
ఎందుకంటేనండి యాజ్ ఆఫ్ now ఇండియాలో క్యాంటిలివర్ బ్రిడ్జ్ వచ్చేసి హైయెస్ట్ అంటే లాంగెస్ట్ వచ్చి థర్టీ ఫైవ్ మీటర్స్ అండి. అది కేరళలో ఉంది.
ఓకే
దాని తర్వాత మనం కట్టింది ఇదేనండి ఫిఫ్టీ ఫైవ్ మీటర్స్. ఆ కేరళలో కట్టింది కూడా మేమే.
ఓకే, ఈ క్యాండిలివర్ అంటే ఏంటి అసలు?
సో
క్యాండిలివర్ బ్రిడ్జ్ అంటున్నారు, అసలు క్యాండిలివర్ అంటే ఏంటి?
క్యాంటిలివర్ అంటే it's and hanging అండి.
Okay okay Okay,
Hanging, no support, without support hanging. Will feel the thrill. మీరు ఇప్పుడు నడుస్తుంటే మీకు షేక్ షేకింగ్ వస్తుందా అది.
షేక్ వస్తుంది.
సో ఈ రోప్స్ అన్ని యూజ్ చేసిన దానికోసమే.
ఓకే,
సో కంటిన్యూ కంటి అంటే ఎంటైర్ బ్రిడ్జ్
ఒక సింగిల్ పిల్లర్ మీద ఉంటుంది.
రోప్ మీద ఉంది. అవునండి, పిల్లర్ మీద ఉన్నాయి ప్లస్ ఈ రోప్ మీదే ఉంది.
ఓకే, రోప్ మీద ఉంటుంది Entire bridge.
అవును.
So ఇప్పుడు వరకు ఉన్న హైస్ట్ ఎంత ఈ గ్లాస్ బ్రిడ్జ్ ఇది?
ఉమ్.
అంటే ఇది మంది ఫిఫ్టీ ఫైవ్ మీటర్స్ అని చెప్పారు కదా, దీనికన్నా ముందు ఎంత ఉంటుంది?
అవునండి, థర్టీ ఫైవ్ మీటర్స్ అండి కేరళలో,
థర్టీ ఫైవ్, ఇది కేరళలో ఉంది. సో ఇదైతే fifty five meters for the first time in India.
In India.
Okay, so ఇది గ్లాస్ కి సంబంధించి ఇది ఎంత థిక్నెస్ గ్లాస్ వాడాం సార్ మనం?
ఇది ఫార్టీ టూ ఎంఎం థిక్నెస్ అండి.
ఓకే
యాక్చువల్గా ఫోర్ గ్లాసెస్ వచ్చేసి మనం మెల్ట్ చేసి వన్ గ్లాసెస్ కింద తయారు చేసాం. సో
ఓకే, నాలుగు గ్లాసులన్నీ కలిపి ఒక సింగిల్ గ్లాస్ కింద తయారు చేశారు.
తయారు చేసాం అంటే మెల్ట్ చేసి I used some different technology, that is the C K technology.
Okay
అది యూజ్ చేసిన తర్వాత మొత్తం మెల్ట్ ఒక సింగిల్ గ్లాస్గా తయారైందండి forty two MM.
okay Okay,
so బాగా స్ట్రాంగ్గా యాక్చువల్గా దీనికి థర్టీ ఎంఎం చాలు. కేరళ మేము వాడింది థర్టీ ఎంఎంఏ. బట్ దీని లెంత్ ప్లస్ ఇక్కడ sea corrosion plus number of persons allowing capability చూసుకొని ఫార్టీ టూ ఎంఎం చేసామండి.
ఇది ఈ టెక్నాలజీ ఎక్కడ సార్ మనది? ఇది ఇండియన్ టెక్నాలజీ లేకపోతే sub other country technology?
It's engineering technology అండి. ఇప్పుడు మేము ఎంటెక్ ఎండి బీటెక్లో చదువుకుంటాం.
Okay
It's there in that ఉందండి దాంట్లో.
ఓకే
సో ఆ టెక్నాలజీ వాడామంతే, సింపుల్ అంతే.
ఓకే. సో ఇంత మీద ఓకే ఎట్ ఏ టైంలో ఎంతమందిని ఇది కెపాసిటీ ఇది కాస్ట్ ఉంది సార్?
యాక్చువల్లీ ఏంటి, ఇది హండ్రెడ్ మెంబర్స్ కోసం మేము డిజైన్ చేసాం. Actually capacity for hundred members అంటే two fifty one fifty also it can bear, but hundred is safe. But seeing all the condition, wind forces ఎన్ని చూసి కూడా మేము ఫార్టీ వరకు లిమిట్ చేస్తున్నాం.
ఓకే.
హండ్రెడ్ వరకు చేస్తే దీని మీద ఏమన్నా స్టాంపిడ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఆ ఎండ్కి వెళ్ళిన తర్వాత కొంచెం భయం వేసే అవకాశం ఉంటుంది. సో అందుకని ఫార్టీ అలౌ చేస్తున్నాం.
సో ఇక్కడ నుంచి ఇప్పుడు నిజంగా ఫార్టీ అలౌ చేస్తా ఉన్నారు. సో సేఫ్టీ ప్రికాషన్స్ ఎట్లా ఉండబోతుంది? దీని టెస్టింగ్స్ ఏమైనా మనం టెస్టింగ్స్ ఎట్లా టెస్ట్ చేస్తాం దీన్ని సేఫ్టీ కోసం?
దీనికి సేఫ్టీ కోసం లోడ్ టెస్ట్ అవుతుందండి.
ఓకే, లోడ్ టెస్ట్ అంటే ఎట్లా చేస్తారు?
లోడ్ టెస్ట్ అంటే ఎట్ ఎవ్రీ జంక్షన్, అంటే ఇక్కడ ఎక్కడెక్కడైతే లోడ్ తీసుకుంటుందో ఆ లోడ్ పాయింట్లో ఇంత పర్టికులర్ వెయిట్ అంటూ మేము ఇన్స్టాల్ చేస్తాం as per guidelines given by the engineers.
Okay.
అది ఇచ్చిన తర్వాత మేము అన్ని రీడింగ్స్ మెయింటైన్ చేస్తాం. అంటే డిఫ్లెక్షన్ ఎలా ఉంది, whether it is sustainable or not, ఎన్ని రీడింగ్స్ అన్ని కూడా ఉంటాయండి.
ఓకే
సో అన్ని చూసిన తర్వాత అన్ని ప్రాపర్ అయిన తర్వాతే మనకు అలౌ చేస్తాం.
ఓకే ఓకే ఇది ఎలా చేస్తాం.
అవునండి.
సో ఇది వరకు చూసిన గ్లాస్ బ్రిడ్జ్కి అంటే ఇప్పుడు మనం కేరళలో థర్టీ ఫైవ్ మీటర్స్ వరకు లెంత్ ఉందన్నారు. సో అక్కడ వాడే మెటీరియల్ ఇక్కడ వాడే మెటీరియల్ సేమా, లేకపోతే దీనికి కొంచెం కొంచెం టఫెస్ట్ మెటీరియల్ మనం వాడడం జరుగుతుంది?
లేదండి, ఎంటైర్లీ డిఫరెంట్ అండి. అంటే మెటీరియల్ సేమే బట్ థిక్నెస్ డిఫరెంట్ అనమాట. అంటే For example మీకు ఇందాక చెప్పాను, గ్లాస్ వచ్చేసి అక్కడ థర్టీ ఎంఎం, ఇక్కడ మనం forty mm, forty two mm.
Thickness different. Okay okay
ఈ రోప్స్ తీసారంటే actual all this got imported from the abroad ఉందండి, UK namely.
okay U K okay
So ఇది అక్కడ ట్వంటీ ఎయిట్ ఎంఎం వాడాం, ఇక్కడ ఫార్టీ టూ ఎంఎం.
ఓకే
ఈవెన్ మీరు దుర్గం చెరువు తీసుకున్నారంటే హైదరాబాద్, అది కూడా around twenty eight thirty M M that cable also. So ఇక్కడ మేము ఫార్టీ ఎంఎం తీసుకున్నాం, ఫార్టీ టూ ఎంఎం తీసుకున్నాం.
okay ఓకే.
సో కెపాసిటీ తీసి ఈ లెంత్ చూసి మేము మెటీరియల్స్ ఏమే బట్ థిక్నెస్ డబుల్ చేసాం.
ఇప్పుడు మనం నార్మల్గా అదర్ కంట్రీస్లో చూసుకుంటే జస్ట్ యూట్యూబ్ రీల్స్లో కానీ కొన్ని కొన్ని కంట్రీస్లో మనం చూస్తే అంటే ఇలా నడుస్తూ వెళ్తున్నప్పుడు కానీ నడి కిందన సమ్ పిక్చర్స్ కానీ ఎల్ఈడి అట్లా డిస్ప్లే అవుతూ ఉంటుంది.
అవును,
ఇలా నడుస్తున్నప్పుడు ఇలా బ్రేక్ అవుతున్నట్టు అట్లా ఏమైనా మనం దీన్ని డిజైన్ చేసుకోగలం?
ఎస్ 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 ఉన్నాయండి మా దగ్గర. యాక్చువల్ ఆ డిజైన్ కూడా ఉంది, రెండు మూడు గ్లాసులు తెప్పించి పెట్టాం. బట్ డ్యూ టు అంటే కొంచెం కొంచెం ఆఫీసెస్ కానీ వీళ్ళందరూ కొంచెం they make it scare unnecessary వద్దు అని చెప్పి మనల్ని వద్దని చెప్పారు, అందుకని ఆపేసామండి.
ఓకే, పెట్టేది ఇలా బ్రేక్ అవుతుంది.
లేకపోతే అవి కూడా మేము పెట్టాం ఆల్రెడీ. అంటే సడన్లీ ఇప్పుడు మీరు నడుస్తున్నారు, ఇక్కడ దాకా మేము బాగానే ఉంటుంది, మీ దాని మీదకి వెళ్ళంటే it feels like it's breaking, you are going to fall down, అలాంటిది వస్తుందండి.
yeah okay ఓకే.
బట్ ఎందుకు భయపడతారని చెప్పి కొంచెం ఆపాం.
ఇప్పుడు మనం దాన్ని తర్వాత అప్ అప్గ్రేడేషన్కి వెళ్తున్నప్పుడు అటువంటి దాన్ని సెటప్ చేసుకోవడానికి అవకాశం ఉందా?
చేయొచ్చు అండి, చేయొచ్చు. ఆ గ్లాస్ తీసేసి ఇంకో గ్లాస్ పెట్టేస్తాం, తర్వాత త్రీ గ్లాస్ అంతే.
ఇంకో గ్లాస్ పెట్టేస్తాం.
అది అది బ్రేక్ అవ్వదు, just it feels, it gives the feeling that is going to break, అంతే.
ఓకే, it feel. Okay okay.
Three D glass
So ఇక్కడ నుంచి మన డౌన్కి ఎంత ఫీట్ ఉంటుందండి? End of the
actually sea level నుంచి అరౌండ్ మీరు ఆ టాప్ లెవెల్ హైట్ తీసుకున్నట్టే సీ లెవెల్ నుంచి థౌసండ్ ఫీట్ ఉంటుందండి.
సీ లెవెల్ నుంచి వెయ్యి అడుగులు.
అవునండి, వెయిట్ ఉంటుందండి.
ఓకే, ఇక్కడ నుంచి ఈ జస్ట్ రోడ్ లెవెల్ తీసుకుంటే
అరౌండ్ సెవెన్ హండ్రెడ్ ఉంటుందండి, six hundred seven hundred feet ఉంటుంది.
Seven hundred. ఓకే, సో దీని కాస్ట్ ఎట్లా ఉండబోతుంది సార్?
అరౌండ్ సెవెన్ క్రోర్స్ అయిందండి మాకు టోటల్ టోటల్ సెవెన్ క్రోర్స్ అయింది because of the thickness standards double చేయడం వల్ల.
దీని కాస్ట్ ఏడు.
మీరు ఈ గ్లాస్ చూసారు కదండి, ఇది ఒక్కొక్క గ్లాస్ వచ్చేసి వన్ టన్ అండి వెయిట్, థౌజండ్ కేజెస్ ఒక్క గ్లాస్.
ఓకే, ఒక గ్లాస్ వన్ టన్, ఒక గ్లాస్, ఈచ్ గ్లాస్. ఓకే, దీనికి
సో ఇటువంటి టోటల్ ఫార్టీ ఎయిట్ గ్లాసెస్ ఉన్నాయి. సో మీకు ఫార్టీ ఎయిట్ టన్స్ అది బ్రిడ్జ్ మీదే ఉంది మీకు ఆల్రెడీ.
ఓకే
సో ఇంత థిక్నెస్ తయారు చేసిన కోసం మాకు చాలా కష్టపడాల్సి వచ్చింది. స్పెషల్లీ ఆర్ఎండి చేయించాల్సి వచ్చింది. Got it from Hamburg, Germany.
okay actual Germany ఇదంతా కూడా.
అవునండి
సో ఇది యాక్చువల్గా forty eight glasses, forty eight tons.
అవునండి,
ఇది కాకుండా ఇదంతా కూడా వెయిట్ ఉంది.
వెయిట్ ఉంది.
ఇది కాకుండా మళ్ళీ దీని మీద మన ఎంత వెయిట్ మనం పెట్టవచ్చు?
మనం టెన్ టన్స్ లోడ్ కెపాసిటీ చేస్తాం.
ఇది కాకుండా ఇది కాకుండా ten tons.
Load ten tons load test చేసి మనం ఇప్పుడు ఫార్టీ పర్సెంట్స్ అనుకుంటే అది తెలుగు మనం two point five ton only.
Okay
అంటే if take average of fifty sixty then only two ton వస్తుంది.
ఓకే
బట్ మనం ఏం చేస్తుంటే ట్రిపుల్ చేస్తున్నాం.
okay okay.
load test చేసి Ten tons load test చేసుకున్న తర్వాత then we're allowing only for two tons, అంటే ఫార్టీ మెంబర్స్.
ఇది ఈ యా ఈ ప్రాజెక్ట్ని డిజైన్ చేయడానికి కానీ, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్లేస్ని సెలెక్ట్ చేసుకోవటానికి కానీ మనకి ఎంత టైం పట్టింది సార్
సార్ యాక్చువల్గా సెవెన్ టు ఎయిట్ మంత్స్ పట్టిందండి ఈ ప్రాజెక్ట్ని ఇక్కడ ఇక్కడ అంటే డిజైన్ చేసుకోవడానికి.
ఈ ప్రాజెక్ట్ని ఇక్కడ డిజైన్ చేయడానికి?
ప్లస్ అంటే ప్లేస్ ముందే సెలెక్ట్ అయిందండి. అంటే సాయిల్ టెస్ట్ అన్ని చేసాము. సాయిల్ టెస్ట్ అన్ని చేసిన తర్వాత దీనికి తగ్గట్టు డిజైన్ చేయాలి. ఆ డిజైన్ చేయడానికి మాకు సెవెన్ టు ఎయిట్ మంత్స్ పట్టింది. అంటే కంటిన్యూస్ ఇంజనీర్ ఇంజనీర్స్ వచ్చారు, మేము చెక్ చేసాము ఎంత లెంత్ ఏంటి, ఈచ్ అండ్ ఎవ్రీ జంక్షన్ వాళ్ళు గైడెన్స్ తీసుకున్నాము, వాళ్ళు వచ్చి చెక్ చేశారు.
Okay okay
సో ఇదంతా ఫైనల్ అప్రూవ్ పెట్టడానికి మాకు సెవెన్ టు ఎయిట్ మంత్స్ పట్టింది, only to fix the design.
okay
దాని తర్వాత ఆ డిజైన్ ఎగ్జిక్యూట్ చేయడానికి కోసం మళ్ళీ మాకు సెవెన్ టు ఎయిట్ మంత్స్ పట్టింది.
okay
Actually we thought open around mid June అండి, or mid July, but sudden rainfall చూసాం మనం సమ్మర్లో.
okay. అవును అవును.
సో దానివల్ల మళ్ళీ ఒక one and half month
so నిజంగా ఇందాక మీరు చెప్పినట్టు ఇక్కడికి వస్తే బ్రిడ్జ్ ఇలా షేక్ అవుతుంది, షేక్ అవుతుంటది.
షేక్ అవుతుంది. అవునండి, ఏమవుతుంది ఆ ఫీల్ కోసమేనండి క్యాంటిలివర్ బ్రిడ్జ్ ఇచ్చింది.
ఏమవుదా ఇది? ఓకే ఓకే
మీరు నడిచేటప్పుడు ఆ ఫీల్ ఉండాలి, ఆ ఫియర్ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు మీరు ఇంకా మేము అందరం పక్కన ఉన్నాం కాబట్టి, ఫస్ట్ టైం కాబట్టి, మేము చేసిన వాళ్ళం కాబట్టి మీకు అంత ఫియర్ ఉండదు.
అవునా అవునా
But if you come alone ఖచ్చితంగా కింద చూస్తే మీరు ఇబ్బంది పడతారు.
నిజంగా దేవుడా ఏంది ఇది?
ప్లస్ అది ఊగుతుంటుంది ఊగుతుంటుంది.
ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే నిజంగా మీరు చెప్పినట్టు పబ్లిక్ ఒకేసారి రాగానే నలభై మంది ఏ ఊగుతుంది ఇక్కడ ఏదో అవుతుంది అని చెప్పి కొంత ప్యానిక్ అవుతారు.
<laughs> అవునండి,
సో నిజంగా అద్భుతంగా ఉంది సార్ డిజైన్. ఇక్కడ నుంచి వ్యూ కూడా సి నిజంగా ఈ ఈ వ్యూ ఏదైతే ఉందో, సాధారణంగా విశాఖపట్నం అంటే బీచ్, బీచ్ అంటే వైజాగ్. బట్ ఇక్కడ నుంచి వ్యూ చూస్తే ఒక డ్రోన్ షాట్ నుంచి ఎట్లా ఉంటుందో వ్యూ, దానికి మించి అద్భుతంగా ఉంది ఇక్కడ నుంచి. సో ఈ డిజైనింగ్ కూడా మీరు ఈ ప్లేస్ ఎంచుకోవడానికి గల ఇదంతా చెక్ చేశారా మీరు?
ఇదంతా చెక్ చేసామండి. వన్ కైండ్ చెప్పాలంటే నేను ఇంత ముందు కూడా చెప్పినట్టు ఇది మన అదృష్టం, ఈ వ్యూ దొరకడం, అది ఇక్కడ మనకు అవైలబుల్ గా ఉండడం మన వైజాగ్ లో, ఇది మన అదృష్టం.
ఓకే okay
సో అది మేము యూజ్ చేసుకోవడం జరిగింది అనమాట.
okay okay
really మాకు ఈ వ్యూ ఈ వ్యూ దొరికినందుకు really we feel ourselves as fortunate enough.
okay
లేకపోతే అంత ఈజీ కాదండి. మేము ఆల్ ఓవర్ ఇండియా చాలా చోట్ల సర్వే చేసాం. బిఫోర్ బిల్డింగ్ అట్ కేరళ చాలా సర్వే చేసాం, ఎక్కడ ఈ వ్యూ దొరకలేదు.
okay ఓకే
యాక్చువల్గా ఇక్కడ చేయాలి చేయడం కంటే ముందు కూడా అక్కడ చేసాం ముందు, అక్కడ అక్కడ చేసిన తర్వాత కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే ఇది చేయొచ్చు, ఈ సీ కరోజన్ కూడా మనం చేసుకోవచ్చు అని చెప్పి మళ్ళీ ఇక్కడ ముందుకు రావడం జరిగిందండి.
okay ఓకే ఓకే సో దీనికి ఇప్పుడు ప్రైజెస్ ఎట్లా ఉండబోతున్నాయి? ఇప్పుడు ఎవరైనా పబ్లిక్ వస్తే ఒక పర్సన్కి ఎంత ఛార్జ్ చేయబోతున్నారు?
యాక్చువల్లీ ఇంత ఇంకా ఫిక్స్ కాలేదండి, అది మన చైర్మన్ గారు కమిషనర్ గారు అందరు కూర్చొని ఫిక్స్ చేస్తారు. But we put a proposal that around two fifty to three hundred, whereas we are collecting five hundred at Kerala.
Okay Okay
Already five hundred మేము కలెక్ట్ చేస్తున్నాం అక్కడ.
ఓకే
సో ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ అంటే initially they may feel so little bit higher అనుకోవచ్చు, అందుకని two fifty to three hundred.
ఇది విఎంఆర్డిఏ ప్లస్ మీ కంపెనీ రెండు కలిపి ర్యాండమ్ గా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో దీన్ని.
అవునండి, రెండు కలిపి ర్యాండమ్గా, అవును పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో చేస్తున్నాం.
సో కొంతమంది పబ్లిక్ లో కూడా ఇప్పుడు ఫార్టీ మెంబర్స్ మనం ఎలా చూస్తాం, అందులో కొంతమంది చిత్ని పురుగులు ఉంటాయి. సో ఇక్కడికి వచ్చి గెంతడం కానీ, ఇది వచ్చేటప్పుడు కూడా వాళ్ళు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
అవునండి. <laughs>
సో ఎటువంటి
యాక్చువల్గా గెంతకూడదండి, దానికోసం మేము గాడ్స్ గార్డ్స్ని పెడతాం ఇక్కడ, ట్రైన్ గార్డ్స్ని పెడతాం.
ఇక్కడ పెడతారు?
ఎస్పెషల్లీ ఈ జంక్షన్లో ఫోర్ మెంబర్స్ని పెడతాం.
ఓకే
సో that వాళ్ళు గెంతకూడదు, గెంతకుండా వాళ్ళు చూసుకునే బాధ్యత వాళ్ళదే. సో మీకు సపరేట్ సేఫ్టీ అంటే ఏం అవసరం లేదు, ఈ it self is safety.
okay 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 ఓకే
ఇది బ్రేక్ అవ్వదు, ఇది పడదు. సో మీకు సేఫ్టీ అవసరం లేదు. ఒకే ఒక సేఫ్టీ ఏంటంటే మీరు బేబీని క్యారీ చేయకూడదు షోల్డర్ మీద. షోల్డర్ మీద క్యారీ చేసి ఇక్కడికి వచ్చి ఇలా నిల్చోవడం, ఇలా చేసినప్పుడు ఈ షివరింగ్ వచ్చినప్పుడు లేడీస్ ఒక్కోసారి భయపడే ఛాన్స్ ఉంటుంది.
అవును, ప్యానిక్ అవుతారు. Yeah yeah
అందుకని ఇక్కడ బేబీ షోల్డర్ మీద క్యారీ చేయడం అలౌ చేయట్లేదు.
okay okay
Plus pets not allowed. ఈ రెండు మాత్రమే మేము జాగ్రత్తలు తీసుకుంటాం.
పెట్స్ ఎందుకు not allowed వచ్చేటప్పుడు?
classes కదండి, వాటికి బోర్లు ఎన్నో ఉంటాయి, స్క్రాచెస్ వస్తాయి.
గ్లాస్ గీతలు కూడా. ఓకే
సో దానివల్ల వేరే వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు, complaints వచ్చే ఛాన్స్ ఉంది.
yes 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 ఓకే ఇక్కడికి వచ్చి మళ్ళీ అది ప్యానిక్ అయినా కూడా pet.
అందుకని Panic అవుది. అండ్ ఆ ప్యానిక్ అయినప్పుడు they have tendency ఏదైనా చేసే అవకాశం ఉంటుంది అనమాట.
Okay okay sir, nice nice. నిజంగా అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది. అది మా విశాఖపట్నంలో చేయడం యాజ్ అ వైజాగ్ లా నాకు కూడా ఒక హ్యాపీనెస్ ఫీలింగ్. నిజంగా ఇదైతే పీపుల్ చాలా అద్భుతంగా ఎంజాయ్ చేస్తారు. సో చూశారు కదా రాజేష్ గారు చెప్పినట్టు ఇది ఈ ప్రాజెక్ట్ తయారు చేయడానికి ఏడు కోట్ల రూపాయలు సుమారు బడ్జెట్ అయితే అయ్యింది.
Thank you అండి, thank you very much.
So people around two fifty to three hundred మధ్యలో టికెట్ అనేది ఉంటుంది. అది కూడా ఆ కమిషనర్ జీ విఎంఆర్డిఏ కమిషనర్ ఎవరైతే ఉన్నారో విఎంఆర్డిఏ కమిషనర్తో చైర్మన్తో మాట్లాడి ప్రైజ్ అయితే ఫిక్స్ ఫిక్స్ చేస్తాం. సో దీనికి సంబంధించి పూర్తిగా ఇదైతే ఒక్కొక్క గ్లాస్ అంటే ఫార్టీ సిక్స్ గ్లాసెస్ వాడాము. ఒక్కొక్క గ్లాస్ ఒక్కొక్క టన్ను బరువు ఉంటుంది. ఇదంతా కూడా జర్మన్ నుంచి తెప్పించాము, ఇదంతా కూడా యూకే నుంచి. సో ఈ విధంగా అయితే దీన్ని ఈ దీన్ని అంతా కూడా డిజైన్ చేయడానికే మాకు సిక్స్ మంత్స్ టైం పట్టింది. కొన్ని వెదర్ కండిషన్స్ ద్వారా ఇంకో సిక్స్ మంత్స్ డిలే అయింది. ఏదేమైనా కూడా మరి కొన్ని రోజుల్లో ఆ విశాఖ పీపుల్కే కావచ్చు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా దీన్ని పరిచయం చేయబోతున్నాము. ఇది ఇప్పటి వరకు కూడా ఇండియాలోనే the first bridge, ఎందుకంటే ఫిఫ్టీ ఫైవ్ మీటర్స్ ఉన్నటువంటి లాంగెస్ట్ గ్లాస్ బ్రిడ్జ్ ఇది అని చెప్తా ఉన్నారు. సో ఏదేమైనా ఇండియాలోనే ఒక లాంగెస్ట్ గ్లాస్ బ్రిడ్జ్ మన ఆంధ్ర రాష్ట్రంలో మన విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం ఒక విశాఖవాసిగా నాకైతే ఆనందంగా ఉంది. సో ప్రేక్షకులు, పర్యాటకులు మీరు కూడా వచ్చేసి ఈ బ్రిడ్జ్ని ఎంజాయ్ చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ ఇది పక్కా పైసా వసూలు అని చెప్పొచ్చు. సో చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv విశాఖపట్నం.